JANAGALAM NEWS కి స్వాగతం.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఈరోజు సిపిఐ పార్టీ ఆధ్వర్యంలోన భారతదేశ ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. ఆ నల్ల చట్టానికి వ్యతిరేకంగా ఈరోజు సిపిఐ ఆఫీస్ గుంతకల్ ఆఫీస్లోన ఈ సదస్సును ఏర్పాటు చేయడం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా పార్టీ నాకు ఇక్కడ పంపించడం జరిగింది. మా పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ బిల్లు మీద నిన్ననే సుప్రీంకోర్టులో పిటిషన్ వేయడం కూడా జరిగింది. అంతేకాకుండా రాజ్యసభలోన కూడా ఈ బిల్లుకు వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటు వేయడం కూడా జరిగింది. అంతేకాకోకుండా భారతదేశంలో ఉన్నటువంటి 40 కోట్ల జనాభా పైచీలకు ఉన్నాం మనము. ఏమంటే లెక్కల్లో చూపిరు ప్రభుత్వాలు. అంతేకాకోకుండా ఆంధ్ర రాష్ట్రంలో దగ్గర దగ్గరగా కోటి మంది జనాభా ముస్లింలు ఉన్నారు. అవి కూడా లెక్కల్లో చూపిరు. ఎందుకంటే జనాభా లెక్కల్లో చూపించినట్లయితే సామాజిక వర్గంగా వాళ్ళకి సీట్లు కేటాయించాలా. ఈ సీట్ల కేటాయింపుల్లోన జనాభా ప్రతిపాదికగా ఎవరు తీసుకోవడం లేదు. కాబట్టి మనం వెనుకబడిపోయినాం. అంతేకాకోకుండా ముస్లిం సమాజంలోన మనం ఎందుకు వెనుకబడినామంటే ముఖ్యంగా చదువు దగ్గర మనం ముందుకు రావడం లేదు. ఎవరైతే చదువుకోని వాళ్ళు ముందుకు వస్తారో ఆ రోజే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల మీద ఎదురు తిరగడానికి భారతదేశ పౌరునిగా ముందుకు రావడం జరుగుతుంది. మనకి ఆ నాలెడ్జే లేకోకున్నప్పుడు ఎవరో చేస్తారులే, ఎవరో ముందుకు వస్తారులే, పోయిన వాళ్ళు వాళ్ళు ఎంట పోదాంలే అనే ధోరణిలోనే మనం ఈ రోజు వరకు కూడా వెనకలై ఉన్నాం. అంతేకాకోకుండా భారతదేశంలో సుదీర్ఘ కాలంలో పరిపాలించినటువంటి ఏ ప్రభుత్వానికైనా ఎదిరించే కెపాసిటీ ఒకే ఒక పార్టీకి ఉంది. అది ఏ పార్టీ కంటే లెఫ్ట్ పార్టీకే. ఆ లెఫ్ట్ పార్టీలు ఈ రోజు వరకు తెచ్చిన నల్ల చట్టాలన్నిటికీ వ్యతిరేకంగా భారతదేశంలో ఉన్నటువంటి అన్ని సమాజాలకి తోడు తీసుకొని పోతున్నాయి. కాబట్టి ఏ ప్రభుత్వమైనా లెఫ్ట్ పార్టీలకి భయపడడం జరుగుతుంది. భయపడి కొన్ని రైతు చట్టాలని రద్దు కూడా చేయడం మనం భారతదేశంలో చూసాం. అదేవిధంగా వక్ఫ్ బోర్డు చట్టం గురించి కూడా, బిల్లు గురించి కూడా కొన్ని అంశాలు నేను చెప్తా. మనోళ్ళకి కొంతమందికి తెలిసి ఉండొచ్చు, తెలియకపోయి ఉండొచ్చు. ముఖ్యంగా వక్ఫ్ బోర్డు బిల్లు అమలు అయ్యింది ఆల్రెడీ. అమలు అయిన తర్వాత ఇంతకు ముందు వక్ఫ్ బోర్డు బిల్, వక్ఫ్ బోర్డు చట్టంలోన ముస్లిమేతరులు కూడా వక్ఫ్ బోర్డుకి దాన ధర్మాలు చెయ్యొచ్చు, ఎన్నైనా చెయ్యొచ్చు, గోప్యంగా బహిరంగంగా కూడా. ఇప్పుడు వచ్చిన బిల్లులో ఎవరైతే ముస్లిమేతరులు దాన ధర్మాలు వక్ఫ్ బోర్డుకి చేసేకి హక్కు లేదు. ఎందుకంటే ఎవరైనా కూడా 6 నెలలు వాళ్ళు ముస్లింగా మారి ముస్లింలో చేరి తర్వాత వక్ఫ్ బోర్డుకి దానం చేయాలని చెప్పేసి ఈ బిల్లులో పొందుపరచడం జరిగింది. అది ఒకటి. ఇంతకు ముందు వక్ఫ్ బోర్డ్ చట్టంలోన ఏదైనా వక్ఫ్ బోర్డు చట్టం, ఈ స్థలం వక్ఫ్ బోర్డుది అని చెప్పేసి వక్ఫ్ బోర్డు ఎక్కడైనా కూడా కోర్టులో తీర్చుకోవాలంటే ట్రిబ్యునల్ అనేది ఒకటి ఉండే. ఒక సొంత ప్రతిపాదిక కలిగిన వక్ఫ్ బోర్డు చట్టాన్ని ఈరోజు హైకోర్టులో కూడా 90 రోజుల తర్వాత దాన్ని ఛాలెంజ్ చేయొచ్చు. తుది నిర్ణయం ఎవరు చేస్తారంటే వక్ఫ్ బోర్డు యొక్క ఆస్తుల్ని కలెక్టరు లేకుంటే రాష్ట్ర ప్రభుత్వం నియమించే ఏ అధికారి చేతిలోకి పోయి ఆయన ఈ స్థలం వక్ఫ్ బోర్డుది కాదు, ఇది మీదే అని చెప్పేసి ఆయన నిర్ణయిస్తే మనం ఏం చేయలేం దాని గురించి. ఇవన్నీ గుర్తించుకోవాలి. అంతేకాకోకుండా వక్ఫ్ బోర్డు చట్టంలోన ఇప్పుడు తెచ్చినటువంటి బిల్లులోన మహిళలకు కూడా చేర్చే అధికారం ఇచ్చారు. ఇంతకుముందు వక్ఫ్ బోర్డు చట్టంలో మహిళలు అనే ప్రస్తావనే లేదు. మన సమాజంలో ఉన్న మహిళల్ని మనము ఎలా చూస్తాం మీకు తెలుసు. హిజాబ్లో ఉంటారు, వాళ్ళకి ప్రత్యేక హక్కులు ఉన్నాయి. ఆ హక్కులను కాలరాస్తూ ఈ కమిటీల్లోకి తీసుకోవడం జరిగింది. అంతేకాకోకుండా ముస్లిమేతరులను కూడా వక్ఫ్ బోర్డులో చేర్చే అధికారం తీసుకొచ్చారు. ఇవన్నీ మనం ఆలోచన చేయాలా. ఎందుకంటే ఎలక్షన్ల టైంలోన మన ఆంధ్ర రాష్ట్రంలోనే చూసాం, ఇప్పుడున్నటువంటి ఎన్డీఏ కూటమిలో భాగంగా ప్రభుత్వం చేజిక్కించుకున్న టీడీపీ ప్రభుత్వం ముస్లింలందరినీ నయవంచన చేసి ఈరోజు గద్దెనెక్కి ముస్లింల నల్ల చట్టానికి సపోర్టుగా పార్లమెంట్లోన రాజ్యసభలోన ఓటింగ్ చేసి ఈ చట్టానికి అమలు పరిచేలా ఒక భాగమైన ఇప్పుడున్నటువంటి సీఎం చంద్రబాబు నాయుడు గారిని నేను ప్రశ్నిస్తున్నా. ఆ రోజు మీరు కళ్ళబొల్లి మాటలు చెప్పి మా ముస్లింలందరినీ నయవంచన చేసి మీ పార్టీలో కూడా ఎమ్మెల్యేలు ముస్లింగా ఉన్నారు, ఎంపీలుగా ఉంటారు, రాజ్యసభ సభ్యులుగా ఉంటారు. వాళ్ళందరూ ఒకసారి ఆలోచన చేయండి. ఇది ఏ పార్టీకి సంబంధించినది కాదు. మన ముస్లింలకి మనల్ని ద్రోహం చేస్తున్నారు, మన రాబోయే తరానికి కించపరిచే విధంగా మనల్ని అణగదొక్కే స్థాయిలోకి తీసుకుపోతున్న ప్రభుత్వాలని మనం సపోర్ట్ చేయాలా? మీరు ప్రశ్నించుకోండి ఒకసారి. ఎందుకంటే ఇటువంటి పార్టీలకి మన లెఫ్ట్ పార్టీలు అయినటువంటి సిపిఐ, సిపిఎం పార్టీలు కూడా రాబోయే ఎలక్షన్లలోన స్థానిక సంస్థలు అయితేనేమి, సార్వత్రిక ఎన్నికల్లో అయితేనేమి మీరు అలయన్స్గా ఉండకూడదని చెప్పేసి నేను ఈ సభాముఖంగా అన్నగారికి తెలియజేస్తున్నా నా విజ్ఞప్తిగా. అంతేకాకోకుండా గుంతకల్ పట్టణంలో నిన్న ఒక వారం రోజుల నుంచి యువకులైతేనేమి, ముస్లిం మైనార్టీ నాయకులైతేనేమి, అలాగే వివిధ సామాజిక సంఘాల నాయకులైతేనేమి అందరూ కలిసికట్టుగా ముందుకొచ్చి ఒక జేఏసీని ఏర్పాటు చేసుకుందామని నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఖాజీ సాబ్ ఆధ్వర్యంలో నిన్న మన సద్దాం హుసేన్ గారికి జేఏసీ ప్రెసిడెంట్గా నియమించడం కూడా జరిగింది. ఈ జేఏసీకి ఈ వక్ఫ్ బోర్డు బిల్లు మీద ఎటువంటి సమావేశానికైనా, ఎటువంటి ధర్నాలకైనా, ఎటువంటి కార్యక్రమాలకైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుంతకల్ తరఫున ప్రత్యేకంగా వాళ్ళకి సపోర్టుగా ఉంటామని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి నాయకులకు నా యొక్క కృతజ్ఞతలు తెలియ ముగిస్తున్నాను.